జై భారత్ అయోధ్య రహస్యాలు నమస్కారాలు తెలియజేస్తూ, దేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, ఇటీవల జరిగినటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి కార్యక్రమం మనం చూసినట్లయితే అక్కడ జరిగిన అల్లర్లు, అక్కడ చూసినటువంటి పరిస్థితులు, అక్కడ హిందువులపై చేసినటువంటి దాడులు, అక్కడనే కాదు ప్రపంచంలో ఏ మూలన్నప్పటికైనా సరే అక్కడ హిందువులు మైనారిటీలుగా ఉంటే వాళ్ళని నానా హింసలు పెట్టి వాళ్ళని చంపేయటం, అత్యాచారాలు చేయటం అనేది ఎప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నైజం ఈ ముస్లింలకి. మరి అలాగే బంగ్లాదేశ్లో ఈనాడు పరిస్థితి చూసినట్లయితే కనుక అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇల్లు తగలబెట్టడం కానివ్వండి, చంపేయటం కానివ్వండి, భర్త ఎదురుగుండా భార్యని మానభంగం చేయడం కానివ్వండి, తల్లి తండ్రి ఎదురుగుండా పిల్లల్ని మానభంగాలు చేయటం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళు అక్కడ చేసిన పోరాటానికి, అక్కడ వాళ్ళు చేసేటువంటి రిజర్వేషన్ పోరాటానికి హిందువులకి సంబంధం ఏంటి అక్కడ? కాబట్టి హిందూ సమాజాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్నటువంటిది ముస్లిం దేశాలు, ఈ ముస్లింలు అనేవాళ్ళు. అదే రకంగా గతంలో చూసుకున్నట్లప్పుడు వేల సంవత్సరాల క్రితం కూడా ఈ మహమ్మద్ గోరీలు, ఆ బాబర్లు, అక్బర్లు, పనికిమాల వాళ్ళందరూ ఈ దేశం మీద దండయాత్ర చేసినప్పుడు ఇక్కడ విజయాన్ని పొంది ఇక్కడ ఉన్నటువంటి హిందూ రాజులు, రాజమాతల్ని వీళ్ళందరినీ కూడా చెరబట్టాలని చూసినప్పుడు వాళ్ళు అగ్నిలో అవుతైపోయినటువంటి చరిత్రలు మనకు ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకోండి ఒకసారి హిందువులు. ఎందుచేతంటే మానవ శీలము కన్నా ప్రాణము, ప్రాణం కన్నా శీలం గొప్పదని చెప్పేసి భావించేటువంటి మన యొక్క సంస్కృతి. దాని ప్రకారంగానే వాళ్ళ శీలాన్ని కాపాడుకుంటూ గురించి రాజులు యుద్ధంలో చచ్చిపోతే రాణులు ఆత్మహత్య చేసుకుని అవుతాయి వాళ్ళందరూ కూడా ఆ రకంగా ప్రాణాలు అర్పించినటువంటి సంఘటన. అలాగే ఆ రోజుని మిగిలినటువంటి అనేక మంది మీద వీళ్ళు అత్యాచారాలు చేసినటువంటి సంఘటన ఈ ముస్లిం రాజులకు మాత్రమే దక్కింది. ఎక్కడా కూడా ఇందులో ఎవరిని వాళ్ళు నైజం అది. మరి వాళ్ళకి ఆ ఖురాన్ ఏమి నేర్పిందో, ఖురాన్ దైవగ్రంథం అయితే ఇలాంటివి నేర్పదు కదా. అందుకని ఖురాన్ ఏమి నేర్పిందో కానీ మొత్తం మీద వీళ్ళు చేసేటువంటి దాడులు ఈ హిందూ సంస్కృతిని, హిందూ సాంప్రదాయాన్ని సర్వనాశనం చేయడానికి ఆ రోజులు కూడా దాడులు చేశారు. అలాగే పాకిస్తాన్ ఇడిపోయినప్పుడు పాకిస్తాన్లో 20 లక్షల మంది హిందువుల్ని మోచుకోతుకొచ్చి రైల్లో శవాలు వేసి పంపించినటువంటి సంఘటన చరిత్ర మనం చూసాం. ఆనాడు ఉన్నటువంటి గాంధీ, నెహ్రూలు దీని అంతటికి కారకులయ్యారు. వీళ్ళు చేసినటువంటి ఆ రోజున మహమ్మద్ జిన్నా వీళ్ళ ముగ్గురు కలిసి హిందువుల్ని సర్వనాశ ఆ రోజున ఓచుకోతుకోయటానికి ఈ ముగ్గురు యొక్క నాయకత్వాలే కారణమైనవి.
అంతకాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చరిత్రలు తెలుసుకోవాలి. చరిత్రలు గతంలో ఏం జరిగినాయి అనేది ఈ రోజున పిల్లలకు కూడా చెప్పాలి. ఈ మానేసి ఇక్కడ సెక్యులరిజం అంటే అర్థం ఏంటి? సెక్యులరిజం అంటే ఏంటంటున్నాను అర్థం, దానికి అందరూ సమానమైనటువంటి పద్ధతుల్లో మానవత్వంతో మర్యాదపూర్వకంగా జీవించటము, అదే రకంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవటం అనేది చేసింది, అది సెక్యులరిజం అంటారు దాన్ని. మరి హిందువు సెక్యులరిజం, హిందువుకి సెక్యులరిజం వర్తిస్తుంది, ఇతర మతస్థులకి ఎవరికి సెక్యులరిజం వర్తించదు. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది మేధావులు, పనికిమాలి మేధావులు అందరూ ఈ దేశంలో తయారయ్యి మాట్లాడితే మైనారిటీలు అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అరుస్తూ ఉంటారు. ఇక్కడ హిందువులకి మాత్రం వీళ్ళు నష్టం చేస్తూ ఉంటారు, హిందువులకి వ్యతిరేకంగా తయారవుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరినీ కూడా గమనించవలసినటువంటి అవసరం ఈ హిందూ సమాజానికి ఉంది. ప్రపంచంలో ఏం జరుగుతుందో కనపడతలేదా? రోజు మన ముందుకు వస్తుంది, టీవీ ఉంది, మామూలుగా యూట్యూబ్లు ఉన్నాయి, అనేక రకాల అన్ని విషయాలు బయటకు వస్తున్నాయి, అటు బయట స్పందించడం తెలీదా? మరి మనం రాబోయే ఈ పరిస్థితులు ఎటు దారి తీస్తాయని ఆలోచన చేయటం తెలీదా? ఎక్కడ నిద్రపోతున్నారు మీరు? ఇటీవల చూసినట్లయితే అసలు ఎక్కడ చూసినా భయంకరమైనటువంటి ఈ యొక్క ముస్లింలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో పశ్చిమ బెంగాల్ కానివ్వండి, ఉత్తరప్రదేశ్లో చూడండి, యోగి లాంటి గొప్ప నేత ఉన్న కాడ ఇంకా అనేక అత్యాచారాలు అక్కడ జరుగుతూనే ఉన్నాయి. కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికైనా సరే చిన్న చిన్న పిల్లల మీద, పసిపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. ఇటు ఈ మధ్యలో అనేక అత్యాచారాలు జరిగినాయి. అక్కడ చేసిన వాళ్ళందరూ కూడా వీళ్ళే. మరి వీళ్ళు అనేక మంది దాడులు చేస్తున్నారు. ఆ చుట్టుపక్కల మామూలుగా వీళ్ళు కనీసం ఒక 20% పెరిగితే అక్కడ గ్రామాల్లో వీళ్ళు తగలబెట్టడానికి తయారవుతున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి నేను హిందూ సమాజాన్ని, నేను చైతన్యం అవ్వండి, ఏకము కండి. ఇల్లు ఇడిచిపెట్టి బయటకు వస్తే నువ్వు హిందువు, ఇది మర్చిపో. నిన్ను నువ్వు కాపాడుకోకపోతే నీకు రేపొద్దున్న నీ ఇంటి దాకా వస్తే నిన్ను నువ్వేమీ చేయలేవు. ఎందుకంటే ఖచ్చితంగా సరైనటువంటి ఆలోచన చేయకపోతే హిందూ సమాజం దెబ్బతింటుంది. నేను చెప్పబోయేది ఏంటంటే, బంగాళాదేశంలో జరిగినటువంటి ఆ యొక్క హిందువుల పైన జరిగినటువంటి దాడుల గురించి రాజకీయ పార్టీలు ఎవ్వరూ నోరెత్తలేదు, ఒక భారతీయ జనతా పార్టీ తప్పిస్తే. ఏ రాజకీయ నాయకుడు నోరెత్తలేదు, ఇక్కడ ఉన్నటువంటి ఏ మేధావు నోరెత్తలేదు, ఐక్యరాజ్య సమితి నోరెత్తలేదు. ఆ ఐక్యరాజ్య సమితి అనేది ఉంది, అదొక అదేదో అది ఐక్యరాజ్య సమితి అంటే వాళ్ళకి ఏ రకమైనటువంటి వాళ్ళు ఈ దేశంలో ప్రపంచంలో జరిగే ఏ దానికి దేనికి కూడా ఏ రకమైన న్యాయం చేయనటువంటి అదేదో సంస్థ అది.
వాళ్ళకు సుఖభోగాలు అనుభవిస్తూ వాళ్ళు బతుకుతున్నారు వాళ్ళు దాని పేరు చెప్పి. అంతేకాబట్టి ప్రపంచంలో జరిగేటువంటి యుద్ధాలు ఆఫ్ చేయలేరు, ప్రపంచంలో జరిగే అల్లర్లు ఆఫ్ చేయలేరు, ప్రపంచంలో వెనుక ఆఫ్ చేయలేరు. వాళ్ళు కూడా మామూలుగా వీళ్ళు వాళ్ళు కూడా ఎందుకు పనికిరాని ఒక సంస్థ అని చెప్పేసి ఇక్కడ మనం భావించవలసి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, బంగ్లాదేశ్లో జరిగినటువంటి పరిస్థితులు, అక్కడ హిందువులపై జరిగినటువంటి ప్రపంచమంతా చూసింది. కానీ ఎవరు ఖండించారు? ఎవరు ఖండించారు? ఎవరు సాయపడ్డారు? బంగ్లాదేశ్ ప్రధానమంత్రి ప్రాణభయంతో గుప్పుడు పట్టుకుని బయటకు వస్తే ఎవరు కాపాడారు? ఎవరైనా కాపాడారా? ప్రపంచ దేశాలు ఎవరైనా కాపాడియా? కానీ ఆవిడ ముస్లిం అయినప్పటికైనా సరే మనం ఆవిడ్ని కాపాడాం. మనం ఆవిడికి ఈ రోజుని మన దేశంలో ఆశ్రయం కల్పించామంటే అది చిన్న విషయం కాదు. అది మనకు ఉన్నటువంటి హిందూ సమాజానికి ఉన్నటువంటి గొప్పతనం. ఈ యొక్క ఉదారత్వాన్ని, గొప్పతనాన్ని, మన యొక్క ఉదార భావాల్ని అలుసుగా తీసుకునే ఈ దేశం మీద దండయాత్రలు చేసి మనల్ని మోసం చేశారు అనేక మంది. బ్రిటిష్ వాళ్ళు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి. అంతే కాబట్టి ఈ రోజు నేను ఏం చెప్పబోతున్నాను అంటే, మీకు ఇటీవల జరిగినటువంటి ఈ పోరాటంలో జరిగినటువంటి అల్లర్లలో ఇవన్నీ సర్వనాశనం అయిపోయింది ఆ దేశం. పోగా అక్కడున్నటువంటి ఇటీవల జరిగినటువంటి వరదలు, వచ్చినటువంటి వర్షాలు, వరదల వల్ల దగ్గర దగ్గర 50-60 లక్షల మంది నిరాశ్రయులు అయిపోయారు అక్కడ. అందులో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. కానీ మన ఇస్కాన్ సంస్థ ఏదైతే ఉన్నదో, ప్రపంచవ్యాప్తంగా సేవలు అందించేటువంటి ఇస్కాన్ సంస్థ ఏదైతే ఉందో, ఇస్కాన్ వారు అక్కడికి వెళ్ళి ఈ యొక్క నిరాశ్రులైన వాళ్ళకి భోజనాలు పెట్టడం జరిగింది. అందరూ తిన్నారు, వాళ్ళు పెడుతున్నారు, వాళ్ళ సేవలు అందుకున్నారు. కానీ అక్కడ హిందువులకే భోజనాలు పెట్టలేదు కదా, అందరికీ భోజనాలు పెట్టారు కదా. మరి భోజనాలు పెట్టినటువంటి ఈ ఇస్కాన్ వాళ్ళు ఈ హిందూ సమాజానికి అక్కడ జరుగుతున్నటువంటి అక్కడ ఇస్కాన్ మందిరాన్ని కూడా కూల్చేశారే, మరి దాని గురించి వీళ్ళకి పట్టుకెళ్ళి భోజనం పెట్టారంటే దీన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? ఏంటి ఈ పరిస్థితి ఏంటి? మనం వాళ్ళకి పెంచి పోషించి వాళ్ళకి భోజనం పెట్టి వాళ్ళ చేత మనం తన్నించుకుని, వాళ్ళ చేత మనం కాల్పించుకుని, వాళ్ళ చేత బాంబులు పెట్టించుకుని, వాళ్ళ చేత అత్యాచారాలు చేయించుకోవడానికి వాళ్ళని మనం పెంచి పోషిస్తున్నామా?
మరి ఇస్కాన్ వారు ఏం ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా దీని గురించి అయితే అనేక మంది మిమ్మల్ని ఈ ఈ చేసినటువంటి ఈ కార్యక్రమం గురించి ఖచ్చితంగా అందరూ చాలామంది మనస్తాపం చెందారు. ఇకపోతే సరే చేశారు, మీరు చేసింది ఉదారత్వం, మానవత్వం, ఇంకొకత్వం, ఏమత్వం అది మీకే వదిలేస్తున్నాం, మాకైతే అది మానవత్వం అని అనిపించట్లేదు. ఆ సేవా కార్యక్రమం శ్రీకృష్ణుడు ఏమైనా తీసుకెళ్ళి ఇలాగ వీళ్ళందరికీ శత్రువులందరినీ పెట్టమన్నాడా? శత్రువులందరినీ నరరూప రాక్షసులందరినీ మేపమన్నాడా ఏంటి? ఏమి చెప్పలేదే. ఎక్కడైతే అధర్మం రాజ్యం వెళ్తుందో, ఎక్కడైతే మామూలుగా ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళు స్త్రీ ఒంటి మీద చెయ్యేసినటువంటి వాడిని అసలు క్షమించొద్దన్నాడు. మరి అలాంటి వాళ్ళని మనం వాళ్ళని నాశనం చేయటానికి మనం పని చేయాలి తప్పించి వాళ్ళని పోషించడానికి మనం పనిచేయటం అనేది నిజంగా చేతకంతనం అవుతుందని చెప్పేసి, ఇది భగవద్గీత వ్యతిరేకంగా ఉందని చెప్పేసి ప్రజలందరూ భావిస్తున్నారు. ఇకపోతే సరే అది అలాగా కట్ చేస్తే ఇంకొక విషయం ఏమిటంటే, ఇక్కడ ఏదైతే ఈ నిరాశ్రయులు అయిపోయిన ప్రభుత్వం మళ్ళా సహాయ సహకారాలు ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ ప్రభుత్వం మామూలుగా వీళ్ళకి భోజన వసతులు ఇవి కూడా కల్పించడానికి ప్రభుత్వం మొదలుపెట్టింది. ప్రభుత్వం మొదలుపెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ముస్లింలకు మాత్రమే పెడుతున్నారు, హిందువులకు పెడతలేదు. ఇస్కాన్ వారిని ఇది గుర్తించాలి, ఇస్కాన్ వారు ఇది చూడాలి అక్కడ కళ్ళతోటి. అక్కడ మీరు ఉన్నారు కదా చూడండి. అందుకే కాబట్టి అక్కడ భోజనం పెడతలేదు. ఇక్కడ ముస్లింలు మాత్రమే ప్రభుత్వం భోజనాలు పెడుతుంది. మరి ప్రభుత్వానికి కూడా ఇలాంటి వేషం ప్రభుత్వం కూడా చూపిస్తుంది అక్కడ. ఈ పోతే అక్కడికి చాలామంది అయ్యో మా పిల్లలు మేము చచ్చిపోతున్నాం, అయ్యో మాకు ఆకలితో ఉన్నాం, 4-5 రోజులు మటు భోజనం చేయలేదు, కొంచెం భోజనం పెట్టండి అని చెప్పేసి అడిగితే అక్కడ నా కొడుకులు చేసే కార్యక్రమం ఏంటంటే అల్లాహో అక్బర్ అంటే భోజనం పెడతాం, నీ మెడలో ఉన్నాయన్నీ తీసేయి, ఇస్లాం మతం స్వీకరిస్తే నీ భోజనం పెడతాము. ఇది ఆ పనికి మాలిన నా కొడుకులు చేసే కార్యక్రమాలు. మరి ఇస్కాన్ వారు హరే రామ హరే కృష్ణ అని చెప్పి మీరు భజన చేస్తే భోజనం పెడతాం పెట్టండి పెడతామని చెప్పేసి అన్నారా? ఏంటి దౌర్భాగ్యం? ఆ రకంగా అక్కడ హిందువుల్ని హింసిస్తూ ఉంటే ప్రపంచం నోరెళ్ళబెట్టి చూస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా, యావత్ భారతదేశం హిందూ సమాజం మెలకుగా లేకపోతే ఖచ్చితంగా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితులు మనకు కూడా దాపురిస్తాయని చెప్పేసి ఖచ్చితంగా మీ అందరినీ కూడా హెచ్చరిస్తున్నాను. యదవ సొల్లు చెప్పకండి, పనికిమాలి సొల్లి, అందరు దేవుళ్ళు ఒకటే, అందరము ఒకటే. ఇది సెక్యులరిజం అంటే ఏంటి? సమానత్వం, సమభాతృత్వం. మోడీ గారు చెప్పారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని. అదే సెక్యులరిజం అంటే. ఒకే చట్టం, ఒకే దేశం, ఒకే న్యాయం, ఇది సెక్యులరిజం అంటే. అంతేగాని మతాలకు ఒక చట్టం, లేకపోతే వాళ్ళకో రూలు మనకో రూలు, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేసేటువంటి ఆ టైప్ మాట్లాడేటువంటి ఎదవలు ఎవరైనా ఉంటే వాళ్ళు సెక్యులరిజానికి అర్థం తెలియనటువంటి ఎదవలు అని చెప్పేసి సందర్భంగా నేను చెప్తున్నాను. ఈ దేశంలో ఏదైనా జరిగితే దొంగల తరపునే ఎక్కువగా వాదించేటువంటి లాయర్లు అనేక మంది ఉన్నారు. వీళ్ళు ఉగ్రవాదుల తరపున వాదిస్తారు, రేపిస్టుల తరపున వాదిస్తారు, అలాగే తీవ్రవాదుల తరపునే, నక్సలైట్ల తరపున వాదించేటువంటి పనికిమాలి వెధవలు ఎంతో మంది ఉన్నారు. ఇది మనకున్న దౌర్భాగ్యం. అంతే కాబట్టి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు, భారతీయులే కాదు, అన్ని రాష్ట్రాల నుంచి నేను కోరేది ఏంటంటే ఖచ్చితంగా సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, సరైన ఆలోచన ఉండాలి. ఈనాడు ఈ సమాజము, ఈనాడు ఉన్నటువంటి జనరేషన్ సరైనటువంటి రూట్లో ప్రయాణం చేయకపోతే రాబోయే రోజుల్లో మీరు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూరుకుపోతారు. ఆనాడు ఎవ్వరూ రక్షించలేరు. ఇది గమనించుకోండి. కాబట్టి ఈనాడు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే ఇలాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. లేకపోతే ఇంకా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి ఖచ్చితంగా మన ధర్మం కోసం, దేశం కోసం, ధర్మం కోసం మనమందరం కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ దేశం మనది, ఈ సంస్కృతి మనది, ఈ సంప్రదాయం మనది. ఎక్కడ దీన్ని వ్యతిరేకించిన వాడికి స్థానం లేదు, ఈ దేశం వదిలిపెట్టి బయటికి పోవచ్చు. అంతే కాబట్టి మన పక్కన ఎక్కడైనా సరే దీన్ని వ్యతిరేకించేవాడు ఎవడున్నప్పటికైనా సరే వాడి మీద కఠినంగా మనం వ్యవహరించకపోతే, వాడిని ఖచ్చితంగా మన మధ్య నుంచి తవిరైపోతే మనం ఇబ్బందులు పాలవుతామని చెప్పేసి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.